గొడ్డలే చూసినానే. కర్రే డస్సులు.
తెలంగాణ రాష్ట్రంలో మావోయిస్టులు ఘాతుకానికి పాల్పడ్డారు. vazedu మండలం జంగాలపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఉయిక రమేష్, ఉయిక అర్జున్ అనే ఇద్దరు అన్నదమ్ములనైతే మావోయిస్టులు ఇన్ఫార్మర్ నెపంతో హత్య చేశారు. ఘటన అనంతరం ఆ వెంకటాపురం vazedu area committee శాంత పేరుతోనైతే మావోయిస్టులు ఒక లేఖనైతే వదిలారు. ఆ లేఖలోనైతే ఇద్దరు వ్యక్తులు కూడా పోలీస్ ఇన్ఫార్మర్లుగా వ్యవహరిస్తున్నారని అయితే మావోయిస్టులు ఆరోపణలు చేశారు. ప్రస్తుతానికి ఈ ఘటన తెలంగాణ రాష్ట్రంలోని చర్చనీయాంశంగా అయితే మారింది. ఈ ఘటనకు సంబంధించి మీకు కొంత నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు చనిపోయినటువంటి ఉయిక రమేష్, ఉయిక అర్జున్లది గతంలోని ఆ vazedu మండలం పెనుగోలు గ్రామంలోనైతే ఉండేవాళ్ళు. అంటే పెనుగోలు గ్రామం అనేది vazedu మండలంలోని చిట్ట చివరి గ్రామం. అలాగే మన తెలంగాణ రాష్ట్రంలోని కూడా ఆఖరి ఊరు. ఈ గ్రామం కూడా ఆ vazedu మండలం గుట్టల మీద ఉంటుంది. అంటే దాదాపుగా 3 గుట్టలు దాటిన తర్వాత ఒక గ్రామం అయితే వస్తుంది. ఆ గ్రామంలోనైతే 30 నుంచి 40 కుటుంబాలు గతంలో జీవనం సాగించేటి. అంటే ఆ గుట్టల మీదనే వాళ్ళు పోడు సాగు చేసుకుంటూ జీవనం సాగించేవారు. ప్రస్తుతం ఆ తర్వాత వాళ్ళు అక్కడ మౌలిక వసతులు లేకపోవడం, వాళ్ళు ఓటు వేయాలన్న ఇతరత్ర కారణాల చేత అక్కడ ఉన్నటువంటి 30 కుటుంబాలను అయితే vazedu మండలం జంగాలపల్లి గ్రామానికి అయితే ప్రభుత్వం అయితే తరలించింది. దీంతో పాటుగా కొన్ని కుటుంబాలు ప్రస్తుతం అయితే ఆ పెనుగోలు గ్రామంలో అయితే ఉంటున్నాయి. అయితే ఆ పెనుగోలు గ్రామానికి సంబంధించినటువంటి ఈ ఇద్దరు వ్యక్తులే అర్జున్, దాంతోపాటుగా ఈ రమేష్. ఈ రమేష్ అయితే పంచాయతీ కార్యదర్శికి అయితే పనిచేస్తున్నాడు. ఆ పెనుగోలు గ్రామంలోని చదువుకున్నటువంటి వ్యక్తి అంత ఇంటీరియర్ ప్రాంతం నుంచి వచ్చి ఒక కార్యదర్శిగా ఉద్యోగం సంపాదించింది కూడా రమేషే. ఆ తర్వాత అర్జున్ కూడా వ్యవసాయం చేస్తూ జీవనం సాగించేవాడు. ప్రస్తుతానికి వీళ్ళిద్దరూ జంగాలపల్లి గ్రామంలోనే ఉంటున్నారు. గత రాత్రి మావోయిస్టులు అటు రమేష్ ఇటు అర్జున్ ఇళ్ళకైతే చేరుకున్నారు. ఈ రెండు ఇళ్ళు కూడా దూరం దూరంగా ఉంటాయి, ఒక 4-5 ఇళ్ళు గ్యాప్లో ఉంటాయి. ఆ ప్రాంతానికి వచ్చినట్టు మావోయిస్టులు ఆ అర్జున్ని దాంతోపాటుగా రమేష్ మీద అయితే గొడ్డలతో దాడి చేశారు. వాళ్ళని తీవ్రంగా గాయపరచడంతోనైతే వాళ్ళు చనిపోవడం జరిగింది. దాంతోపాటుగా అక్కడ లేఖను కూడా వదిలారు. ఆ లేఖలో మాత్రం వీళ్ళని ఎందుకు చంపుతున్నాం, వీళ్ళని గల కారణాలను అయితే మావోయిస్టులు అయితే ఆ పేర్కొనడం జరిగింది. అర్జున్ అయితే వ్యవసాయం చేస్తున్నాడు, దాంతోపాటుగా అడవుల్లోని తిరుగుతున్నాడని, ఆ చేపల వేట, పశువులు అంటూ గ్రామాల్లోకి వస్తూ అక్కడ ఉన్నటువంటి మావోయిస్టుల సమాచారాన్ని సేకరించి పోలీసులకు అందిస్తున్నాడని అయితే మావోయిస్టులు ఆరోపణలు చేశారు. దాంతోపాటుగా రమేష్ కూడా ఛత్తీస్గఢ్లోని పలు గ్రామాలు తిరుగుతున్నాడని, అలాగే పెనుగోలు గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళని కిందికి దింపాలని ప్రయత్నం చేస్తున్నాడని, మావోయిస్టుల సమాచారాన్ని ఎస్ఐబి వాళ్ళకి అందిస్తున్నాడని అయితే మావోయిస్టులు అయితే ఆ లేఖలో పేర్కొనడం జరిగింది. దీంతో పాటుగా ఇప్పుడు ఘటన జరిగిన ప్రాంతం కూడా కేవలం vazedu police స్టేషన్కి కూతవేటు దూరంలో ఉండటం అయితే జరిగింది. ఇద్దరు చనిపోవడం కూడా అటు గ్రామంలోనైతే విషాద ఛాయలు తలుముకున్నాయి. పోలీసులు కూడా ఘటన మీద అయితే ఆ విచారణ జరుపుతున్నారు.
రమేష్కు భార్యతో పాటు ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి ఉన్నట్లుగా అయితే స్థానికులు చెప్తున్నారు. అలాగే అర్జున్కి ముగ్గురు ఆడపిల్లలేనని చెప్పని స్థానికులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికి వీళ్ళిద్దరు చనిపోవడం కూడా గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. దాంతోపాటు కుటుంబ సభ్యులు కూడా కన్నీరు మున్నీరుగా అయితే విలిపిస్తున్నారు. కుటుంబ పెద్ద దిక్కును కోల్పోవడంతోనే ఆ కుటుంబ సభ్యులైతే కన్నీటి పర్యంతం అవుతున్నారు. అసలు పోలీస్ ఇన్ఫార్మర్లు కాదని, కేవలం వ్యవసాయం చేసుకునే వాళ్ళని, దాంతోపాటుగా రమేష్ కూడా తన ఉద్యోగమే చేసుకునేవాడని, మావోయిస్టులకు సంబంధించిన వివరాలు ఎప్పుడూ సేకరించలేదని చెప్పనైతే కుటుంబ సభ్యులైతే విలపిస్తున్నటువంటి దృశ్యాలు అయితే మనకు జంగాలపల్లి గ్రామంలో అయితే కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా చనిపోయినటువంటి ఇద్దరు మృతదేహాలను అయితే ఏటూరు నాగారం పోస్టుమార్టం కేంద్రానికి అయితే తరలించారు. ప్రస్తుతానికి ఈ ఘటన మీద ములుగు జిల్లా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. అలాగే భద్రాచలం డివిజన్లోని దుమ్ముగూడెం, చర్ల మండలాలు అయితే పోలీసులు అయితే తనిఖీలు ముమ్మరం చేశారు. అలాగే ములుగు జిల్లాలో కూడా అటు వెంకటాపురం, vazedu, పేరూరు, ఏటూరు నాగారం ఇతర ప్రాంతాల్లో కూడా పోలీసులు అయితే తనిఖీలను అయితే ముమ్మరం చేశారు. అసలు ఈ ఘటన ఎలా జరిగింది, ఘటన గల కారణాలను అయితే పోలీసులు అయితే సేకరిస్తున్నట్లయితే మనకైతే సమాచారం అందుతోంది.
సార్.
నుంచి
అది చూడు ఏడంటే ఆయన లోపల ఉండి నేను ఇక్కడ పడుకున్నాను బయటనే. మీద కూడా గొడ్డలు పీళ్ళు బాగా గొడ్డలతోను తలుపును కొట్టిండు. ఆ సప్పుడుకే బయటికి వచ్చిండు అత్తుడే ఈడ లాక్కొని తెచ్చి గొడ్డలతోనేసి నేనే పెట్ట బతకాలి చూడలేదు, గొడ్డలే చూసినానే కర్రే డస్సులు.
అంటే ఎంతమంది వచ్చి ఉంటారమ్మా, చూసారా మీరు ఏమన్నా?
ముగ్గురు వచ్చిండ్రు, ముగ్గురునే చూసిన నాన్న.